Kadiyam Srihari కులంపై విచారణకు కూతురు కావ్య సై అంటున్నారు. కడియం నాన్ ఎస్సీ అని ఆరూరి రమేష్ దగ్గర ఆధారాలున్నాయా అని ప్రశ్నిస్తున్నారు. ఆధారాలుంటే ఆర్ఓకి సమర్పించాలని డిమాండ్ చేశారు కావ్య. ఓట్ల కోసం రాజకీయ పబ్బం గడుపుకోవద్దని వార్నింగ్ ఇచ్చారు. కడియం ఎస్సీ కాదంటే మొదటి ఎన్నికల్లోనే డిస్క్వాలిఫై అయ్యేవారన్నారు. ఓడిపోయే వాళ్లంతా శ్రీహరి ఎస్సీ కాదంటున్నారంటూ విరుచుకుపడ్డారు Kadiyam Kavya. Warangal meet the press లో కులం కలకలం రేపింది.
విచారణే కాదు, ఏదైనా చేయొచ్చు, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే అన్నీ చూపెట్టొచ్చు. కడియం శ్రీహరి గారు మొదటిసారి ఎమ్మెల్యే కాలేదు. ఎప్పుడు ఎమ్మెల్యే అయినా కూడా ఆయన ఎస్సీ నియోజకవర్గం నుంచే అయ్యిండంటే ఆయన అఫిడవిట్లు కానీ, ఆయన సర్టిఫికెట్స్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్కి ఇవ్వడం జరిగింది. మరి ప్రతిసారి కూడా ఎన్నికల్లో పాల్గొన్నప్పుడు ఇదే సమస్య లేవనెత్తుతున్నారు. కానీ రిటర్నింగ్ ఆఫీసర్కి కానీ ఇంకెవరికి కానీ ఒక లేఖపూర్వకంగా కానీ లేకపోతే ఓరల్గా కానీ ఒక ఏమంటారు ఇతను ఈ క్యాస్ట్ కాదు అని నిరూపించట్లేదు. అలిగేషన్స్ని ఏది కూడా ప్రూవ్ చేయకుండానే ఊరికే నోరు పారేసుకుంటున్నారు. వాళ్ళంతా ఓడిపోయేటోళ్ళే ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఇప్పుడు కడియం శ్రీహరికి 72 సంవత్సరాలు అంటే ఇంకెన్ని సంవత్సరాల పాటు తను ఎస్సీ అని నిరూపించుకోవాలి? అంత అవసరం ఏంటి?
కడియం శ్రీహరి ఎస్సీ కాదంటూ కొంతమంది చేస్తున్న ఆరోపణల్ని ఖండించారు వరంగల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్య. శ్రీహరి ఎస్సీ కాదనే వాళ్ళు ఆధారాలుంటే ఆర్ఓకి సమర్పించాలని సవాల్ విసిరారు. ఎన్నికల సమయంలో శ్రీహరి ఎస్సీ కాదని కామెంట్లు చేస్తూ టైం పాస్ చేస్తున్నారని మండిపడ్డారు. కడియం ఎస్సీ కాకుంటే మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడే డిస్క్వాలిఫై అయ్యేవారన్నారు. ఓట్ల కోసం రాజకీయ పబ్బం గడపొద్దని వార్నింగ్ ఇచ్చారు కావ్య.